పొలాన్న షెడ్ కడుతున్నారు కదా, షెడ్ కడతాం కట్టుబడి అయిపోయింది. ఈరోజు ప్లాస్టరింగ్ చేయడానికి తాపీ వాళ్ళు వస్తున్నారు. తాపీ వాళ్ళు వస్తున్నారని మేము ట్రాక్టర్ వేసుకుని సిమెంట్ బత్తాల కోసం వచ్చాము. ఒక 20 బత్తాలు ట్రాక్టర్ మీద వేసుకుని షెడ్ కాడికి వెళ్తాం. షెడ్ కాడికి వెళ్ళి ఈ 20 బత్తాలు షెడ్లో దింపేసేసి అక్కడ ఆకు పీకుతున్నారు కదా, ఆ పీకిన ఆకు ఈ ట్రాక్టర్ మీద వేసుకుని అప్పుడు మేము బాడవలోకి వెళ్ళిపోతాం. బాడవలోకి వెళ్ళిపోయి అలా ఊడుతారు. నేను ఏం చేస్తానంటే కలుపు మందు కొడతాను. నిన్న కలుపు మందు కొట్టాను కదా, సగం అయింది. మిగిలిన సగం నేను కలుపు మందు కొడతాను.
ఆదిత్య, ఇలా పట్టుకో, గట్టిగా పట్టుకో.
పక్కన పెట్టు. ఆదిత్య, ఆదిత్య, త్వరగా రా తల్లి.
ఏంటిది?
చూడంత.
20, 20.
40 రూపాయలు పాలు. Can అదిగో, can పట్టుకెళ్తావా?
డబ్బులు వస్తాయా?
Can
డబ్బులు వస్తాయా ఇంకా?
ఇంకా రావు. 40 రూపాయలు పాలు. Can పట్టుకెళ్ళవా? సరే, త్వరగా వచ్చి. కొంచెం దగ్గర తల్లి.
ఏం టిఫిన్ తెచ్చావమ్మా ఆదిత్య?
అట్టు తెచ్చా.
వెనక్కుండు యాస్మిని తమ్ముడు నాకు పట్ల మీద కట్ చేసి నువ్వు కూడా తింటాలే.
ఒకటి పెరుగు, ఒకటి పచ్చడమ్మా. కొత్తిమీర పచ్చడా?
అవును, కొత్తిమీర శనగగుడు.
పెరుగు చూడు ఎంత నీట్గా ఉందా. పెరుగు ఎంత తెల్లగా ఉందో చూడు.
గంటలు బాగుందా? అక్కడ
అది అక్కది, ఇది నాది.
అయితే ఇందులో పెట్టు. వస్తున్నా. వద్దు మళ్ళీ.
ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయింది. 10:30కి నాకు కలుపు మందు కొడతాం అయిపోయింది. నేను అన్నం తింటున్నాను. కలుపు మందు కొట్టేసిన తర్వాత అన్నం తింటున్నాను. ఇక్కడ ఊడి పని చెప్పాను కదా, అదిగోండి ఆకు మొత్తం మూసేసుకుని ఊడుతున్నారు.
అక్కడ కలుపు మందు కొడతాం అయిపోయిన తర్వాత నేను పైకి వచ్చేసాను. ఇక్కడ ఊడుపు ఎప్పుడంటే గండి దెబ్బన ఊడుపు అయిపోయిన తర్వాత ఇది ఊడుపు ఊడుతారు. ఇది దమ్ము చేయడానికి తాటర వచ్చింది. అదిగోండి తాటర పామెల తోటలో ఉంది. ఇప్పుడు నేను ఈ మడి దమ్ము చేయించాలి. ఈ మడి దమ్ము చేయించాలంటే ఇక్కడ కన్నం కట్టేయాలి. నీళ్ళు ఉంటేనే మనకు దమ్ము చేయడానికి కుదురుద్ది. ఆ కిందకి వెళ్తున్న నీళ్ళు ఆ కింద మడి పట్టేసింది. ఇప్పుడు ఈ పై మడికి కడతాను. ఈ పై మడికి కట్టి దమ్ము అయితే చేపిస్తాను. ప్రస్తుతానికి ఊడుపుల సీజన్ కదా. ఇవాళ అంతమంది నేను చేసిన పని ఏంటంటే అక్కడ గండి దెబ్బను ఊడుపు ఊడుతుంటే బాడవ గొట్లకి కలుమందు కొట్టాను. కలుమందు కొడతాం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి రేపు పొద్దున్న ఇది ఊడిపిది, రేపు అవ్వకపోతే కనీసం ఎల్లుండి అని ఉడుతారు. ఎందుకంటే అక్కడ గండి దెబ్బన ఊడుపు ఊడుతున్నారు కదా. అక్కడ ట్రాక్టర్ దిగబడిపోయిందంట, దమ్ము అవ్వలేదు అన్నారు. ఒకవేళ ట్రాక్టర్ బయటకు వచ్చి దమ్ము అయిపోతే కనుక అక్కడ ఊడుపు అయిపోద్ది. అక్కడ ఊడుపు అయిపోతే రేపు పొద్దున్న ఇదే ఊడుపు. అక్కడ పైనుంచి బాడవకి నీళ్ళు ఎట్టుకుంటే దమ్ము చేపించుకుంటూ వచ్చాను. అక్కడ 4 మళ్ళు దమ్ము చేపించాను. ఇది వచ్చేసి ఐదో మడి. ఆ 4 మళ్ళు అయిపోయిన తర్వాత ఐదో మడికి కన్నం ఇప్పుడే కట్టాను నేను. ఈ మడి వచ్చేసి 1 ఎకరం మడి. ఈ మడి పట్టాలంటే 2 మోటార్లకి కనీసం 2-3 గంటల పడుద్ది. ఇప్పుడు టైం ఎంత అయిందో చెప్తాను ఆగండి. ఇప్పుడు టైం వచ్చేసి 3 అయింది. అంటే 5ంటికి లేదా 5:30కి ఈ మడి పడుద్ది. ఈ మడి పట్టిన తర్వాత అప్పుడు ట్రాక్టర్ రమ్మని చెప్పి ఈ మడి దమ్ము అయితే చేపిస్తారు. ప్రస్తుతానికి నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 3 అయింది.
ఈ మడాక సాయంత్రం 5ంటికి లేదా 6ంటికి దమ్ము అయితే చేపిస్తారు. ఆ టైంలో రైతులు ఉంటారు కాబట్టి రైతులే చూసుకుంటారు, ఇంకా మనం ఉండక్కర్లేదు. నాకు అప్పచెప్పిన పని మట్టుకు నేను చేసేసుకున్నాను. ఇక్కడ వరకు నన్ను నీళ్ళు పెట్టుకుంటా దమ్ము చేపించమన్నారు, చేపించేసాను. ఇక మడి పట్టేసిన తర్వాత రైతులే చేపిస్తారు దమ్ము. ఇప్పుడు నేను అక్కడ సైకిల్ ఉంది, ఆ సైకిల్కి పారబెట్టి అక్కడ పాలకేన ఉంది, ఆ పాలకేన పట్టుకెళ్ళి షెడ్డుకాడ పెట్టి నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఇదిగోండి మొత్తం 4 మళ్ళు, ఇది ఒక మడి దమ్ము అయిపోయింది. ఇంక ఇది రేపు పొద్దున్న ఊడ్చేస్తాం, ఇంకా పని లేదు. ఇంకా ఈ మడి దమ్ము అయిపోయింది కదా. రెండో మడి. మూడో మడి. ఇదిగోండి నాలుగో మడి. ఈ 4 మళ్ళు దమ్ము చేపించేసాను. మళ్ళీ చూసారు అద్దంలాగా ఉన్నాయి. సరే నేను షెడ్ కాడికి వెళ్తున్నాను. నా చెప్పులు ఎక్కడ పెట్టాను?
పనిలో నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని స్కూల్ కాడికి వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయింది. యాస్మినికి ఆదిత్యకి జిరాక్స్లు గట్రా పట్టుకురామన్నారు. ఏది Aadhaar card xerox, ration card xerox, Satyavathi bank account xerox, తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు జిరాక్స్లు, ఇంకా చాలా రకాలు చెప్పారు. తర్వాత ఫోటోలు మొత్తం ఇవన్నీ పట్టుకుని స్కూల్ కాడికి వెళ్తున్నాను. అయితే ఇప్పుడు టైం 4 అయింది కదా, ఇంకొక అరగంటలో మేడం గారు వెళ్ళిపోతారు. ఇంకా సైకిల్ వేసుకుని వెళ్ళాలంటే ఆలస్యం అయిపోద్దని నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను. ఇద్దరం కలిసి బండి మీద స్కూల్ కాడికి వెళ్ళి ఇచ్చేసి అప్పుడు ఇంటికి వస్తాం.
రింగులు మేము ఈ స్టైల్కి ఉంది.
వాళ్ళకు 30 రూపాయలే, మిరగ బజ్జీలో 30 రూపాయలే, ఒక 40 రూపాయలది ఇది కట్టండి. 40 రూపాయలది రెండు పొట్లాల కింద కట్టండి. మిల్ మేకర్ 220 అండి.
220.
ఫోన్పే లేదు కండి.
రూపాయలు లేదు.
అదే ఇదివరకు అడిగితే లేదన్నారు కదా. సరే నేను క్యాష్ ఇస్తానులే. స్కూల్ కాడికి వచ్చాను, చూసాక నన్ను. ఇక ఈ లోన్ కట్టినట్టు చెయ్యి కథ నేను పట్టుకొస్తాను. ఆగు, ఇది ఆగు, నుంచి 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 ఇంకోటి కట్టాలండి ఇది. ఇది నడి కథ నేను పట్టుకొస్తాను, నడిచి. అయ్యా తినేయండి.